మంచాలు బీరువాలు అన్నీ పోయినాయి పోతే పోని సార్ అవి అవసరం లేదు చిన్నపిల్లలు నీ నీళ్ళలో తీసుకొని నేను వండుకుంటారు సార్ ఎవరైనా తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు కట్టుకోదలుచుకుంటే వారు ఏ అనుమతి తీసుకునే అవసరం లేకుండా ఏ రకమైన పర్మిషన్ అవసరం లేకుండా ఈరోజు ఇంటి నిర్మాణం ప్రారంభించుకోండి ఇది బహుశా దేశంలో నా తెలిసినంత ఎక్కడ ఉండదు మన గ్యాస్ లేవు సార్ అన్ని కొట్టుకుపోయినాయి బయట మొత్తం డోర్లు అన్ని పగిలిపోయినాయి ఒకవేళ నిజంగానే నీకు అవి ఆక్రమణలు అని తెలిస్తే అది ఎఫ్టిఎల్ అని తెలిస్తే బఫర్ అని తెలిస్తే ముందు పర్మిషన్ ఇచ్చిన చర్య తీసుకో కేటీఆర్ ఈ కోమటికుంట చెరువుని ఆరు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలున్న చెరువుని గ్రీన్ పెన్ తోని సిఎస్ఆర్ ఫండ్స్ కింద రాసిచ్చి పడేసిండు ఎవరికి విజయ్ కుమార్ కి నీళ్లు నీళ్ళలో కూడా కట్టేసి నలలో కట్టేసి నీళ్లు తాగడానికి అక్కడి నుంచి వస్తాయి చెప్తున్నా మళ్ళీ సమ్మర్ వచ్చేటప్పుడు ఇక్కడ నీళ్లు లేవు తాగడానికి నీళ్లు ఉండవు మూసి రివర్ అన్ని అక్కడ అక్రమ కట్టడాలే మూసి పొంగి వరదలై భారత ఇళ్ళకి వేస్ట్ ప్రభుత్వం ఈ వేస్ట్ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కనీసం నీళ్ళు వస్తా కూడా పట్టించుకోలే అని మాట్లాడతారు కాలువలు నాళాలు పెట్టుకొని వైపు వెళ్లాల్సిన నీళ్లను మనము ఎక్కడికక్కడ కబ్జాలతో అడ్డుకోవడం తోటి ఇవాళ మన కాలనీలు అన్ని కూడా చిన్న వర్షం పడ్డ జలమయం అయిపోతున్నాయి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఖచ్చితంగా సమర్థిస్తాను అందుకే ఈ రోజు మూసీని అభివృద్ధి చేయాలని పెద్ద ఎత్తున మూసి రివర్ డెవలప్మెంట్ చేయాలని ఈ రోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది రేవంత్ రెడ్డి గారిని హైదరాబాద్ని స్పెషల్ థ్యాంక్స్ చెప్పుకోండి